Karimnagar జిల్లా తిమ్మాపూర్ మండలం ఎల్ఎండి కాలనీలోని శ్రీ మృత్యుంజయ మహాదేవాలయంలోని karimnagar బీఆర్ఎస్ నేత కలర్ సత్తన్న ఆధ్వర్యంలోని శివుడి పాట షూటింగ్ కార్యక్రమాన్ని ప్రముఖ వేద పండితులు పురాణం మహేశ్వర శర్మ చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ సందర్భంగా పురాణం మహేశ్వర శర్మ మృత్యుంజయ మహాదేవాలయంలోని ప్రత్యేక పూజలు నిర్వహించి షూటింగ్ను ప్రారంభించారు. శివరాత్రి రోజున పాటను రిలీజ్ చేయనున్నట్లుగా నిర్వాహకులు తెలిపారు. ఈ సాంగ్కు నిర్మాత, నిరూప, డైరెక్టర్, రచయిత రంగు గోవర్ధన్, రాము మొగలోజీ, సంగీతం కేబి శర్మ, నేపథ్య గానం వడ్లకొండ అనిల్, శ్యామల, డిఓపి బాలు నాయని, నటీనటులు కలర్ సత్తన్న, శ్రీలత నేత, డాన్స్ మాస్టర్ సవిత, మేకప్ అశోక్ చారి తదితరులు ఉన్నారు.
మహాశివరాత్రి నాడు ఆయన గురించి గొప్పగా పూజిస్తాము. మహాశివరాత్రికి ప్రతి ఒక్క శివరాత్రికి ఒక్కొక్క విశేషమైనటువంటి కార్య కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. అందులో ఈ సంవత్సరం ప్రత్యేకించి కేవలం ఒక karimnagar ఏ కాదు, ఒక తెలంగాణ ఆంధ్రనే కాదు, ప్రపంచ దేశాలన్నిటికీ కూడా ఒక విశేషమైనటువంటి ఈశ్వరుని యొక్క లీలను అందరికీ అందజేయాలనే దాన్ని దృష్టిలో ఉంచుకొని మా కలర్ సత్తయ్య శివుని యొక్క పాటను చిత్రీకరించి శివుని యొక్క అనుగ్రహాన్ని పొందడం కోసమై ఈనాడు గిరిజా మృత్యుంజయ దేవాలయం ఎల్ఎండి కాలనీలో చాలా అద్భుతంగా చిత్రీకరణ చేయడం జరుగుతున్నది. మృత్యుంజయ అనుగ్రహంతో ఈ పాట శివునికి అత్యంత ఆనందాన్ని కలిగించినదై లోకక్షేమాన్ని కలిగించేది కావాలి అని చెప్పి.
రేపు వచ్చేటువంటి మహాశివరాత్రికి శివుని మీద చక్కటి పాట తీశాను. ఈ పాటకు రంగ్ గోవర్ధన్ గారు మంచి పాట రాశారు. అదేవిధంగా రామరాజు గారు డైరెక్షను. ఇందులో భాగంగా శివునిగా పాత్ర నాకు వచ్చినందుకు గొప్పగా నేను భావిస్తున్నా. నా జన్మకు ఇది గొప్ప పాత్ర అనుకుంటున్నా. ప్రేక్షకులు అందరూ కూడా శివరాత్రి నాడు ఈ పాట చూసి విని భక్తి నేతో పాటు మీరు కూడా కొంచెం భక్తి పంచుకోవాలని, ఇలాంటి పాట ఇక్కడ రాలేదు, చాలా బాగుంది కాబట్టి దీనికి ముఖ్య అతిథిగా మన పురాణ మహేశ్వర గారు వచ్చి వారు కొబ్బరికాయ కొట్టి దేవుని ఆశీర్వాదం మాకు గొప్ప అయిపోయారు.